అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి విషయాలు. మిత్రులారా, అపార్థం కలిగినప్పుడే బంధం బలపడుతుంది. ఏడుపు పరిచయం అయినప్పుడే నవ్వు విలువ తెలుస్తుంది. కష్టాన్ని ఎదురిస్తేనే సంతోషం మన వశం అవుతుంది. బాధ ఉన్నప్పుడే భవిష్యత్తు బాధ్యతగా మారుతుంది. సమస్య తల ఎత్తినప్పుడే మన సామర్థ్యం బయటపడుతుంది. మిత్రులారా, ప్రతి మనిషి కూడా స్వయం కృషిని నమ్ముకున్నప్పుడే జీవితంలో ముందుకు పోగలడు. పై విషయాలను ప్రతి ఒక్కరూ గమనించండి.